రమేష్ అనే యువకుడు పాత వస్తువుల కోసం ఆరా తీసే వ్యక్తి. ఒకరోజు, అతను పూర్వం ఒక పాత ఇంటిలోపల ఒక అల్మారాలో ఓ పాత పుస్తకాన్ని కనుగొన్నాడు. ఆ పుస్తకం చాలా పెద్దదిగా, దుమ్ముతో నిండిపోయి, పై కవర్పై వింత అక్షరాలు రాసి ఉన్నాయి. రమేష్ ఆ పుస్తకాన్ని తెరవడానికి ప్రయత్నించాడు, కాని అది తెరుచుకొకపోవడంతో ఆ పుస్తకాన్ని ఇంటికి తీసుకువచ్చి మరోసారి ప్రయత్నించాలని నిర్ణయించాడు. రాత్రి సమయంలో రమేష్ ఆ పుస్తకాన్ని పట్టుకొని తన గదిలో కూర్చున్నాడు. పుస్తకాన్ని చూసే సరికి అది తనకు తానే స్వయంగా తెరుచుకుంది. మొదటి పేజీ మీద గుడి నమూనా చిత్రంతో పాటు, ఇక్కడ రహస్యముంది. కనుక్కోవటానికి ధైర్యం చేయి అని రాయబడి ఉంది. రమేష్ ఆశ్చర్యంతో మరిన్ని పేజీలు తిప్పాడు. ప్రతి పేజీలోనూ ఒక గుడికి సంబంధించిన సూచనలు ఉన్నాయి. చిట్టా చివరి పేజీకి వెళ్ళగానే, గుడి రహస్యం బయటపడుతుంది అని రాసి ఉంది. అతను చివరి పేజీని తిప్పగానే, ఒక్కసారిగా గదిలో గాలి గుసగుసలతో, లాంతరు మెల్లగా వెలుగుతూ, ఒక పెద్ద వింత ఆకారం కనిపించింది. ఈ పుస్తకం ఎక్కడికి తీసుకెళ్ళినావు? ఇది ఒక రహస్యంగా ఉండాల్సినది అని ఆ ఆకారం గంభీర స్వరంతో అడిగింది. రమేష్ భయంతో చెప్పాడు, క్షమించండి, నేను తెలియకుండా తీసుకున్నాను. ఆ ఆకారం నవ్వి, ఇది నీకు తీసుకోదగినది కాదు. ఇది నా ప్రపంచానికి చెందినది అని చెప్పి, పుస్తకాన్ని తన చేతులతో లాక్కుంది. రమేష్ తర్వాత అక్కడ ఏమి జరిగిందో ఎవరికీ చెప్పలేదు. కానీ ఆ పుస్తకాన్ని మళ్ళీ ఎక్కడా ఎవ్వరూ చూడలేదు. ఈ కథ ద్వారా మనకు తెలిసే సందేశం ఏమిటంటే, అన్వేషణ మంచిదే, కానీ కొన్ని విషయాలు ఆరా తీసే ముందు ఆలోచన చేయాలి.